పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టు చీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఫన్ బకెట్ భార్గవ్కు ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధించిన కోర్టు. మైనర్ బాలికపై లైంగిక దాడికి పాల్పడ్డ కేసులో నిందితుడిగా ఉన్న భార్గవ్ టిక్ టాక్ ద్వారా ఫేమస్ అయ్యాడు. అయితే భార్గవ్ వీడియోలు తీసే నేపథ్యంలో పద్నాలుగేళ్ల బాలికను బెదిరించి లైంగిక దాడికి పాల్పడ్డాడు. ఈ కేసులోనే తాజాగా సంచలన తీర్పు ఇచ్చింది కోర్టు. టిక్ టాక్లు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా పాపులర్ అయిన fun bucket Bhargav YouTube fun bucket comedy వీడియోలలో నటించాడు. కామెడీ స్క్రిప్ట్ పంచులు చేస్తూ ప్రేక్షకులను నవ్వించాడు. ఈ క్రమంలోనే పలువురు అమ్మాయిలతో భార్గవ్కు పరిచయం ఏర్పడింది. అయితే పద్నాలుగు ఏళ్ల బాలికతో వీడియోలు చేస్తూ ఆమెపై పలుమార్లు అత్యాచారానికి పాల్పడ్డాడని, ఆమె గర్భం దాల్చడానికి కారణమయ్యాడని ఫిర్యాదు చేశారు. ఇక భార్గవ్పై కేసులు పోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు. ఇక బాలికకే కాకుండా చాలా మంది అమ్మాయిలను కూడా తాను లైంగిక వేధింపులకు గురిచేసినట్లు నిజాలు బయటకొచ్చాయి. మైనర్ను గర్భవతిని చేసిన కేసులో రెండు వేల ఇరవై ఒకటిలో విశాఖపట్నంలోని పెందుర్తి పోలీస్ స్టేషన్లో భార్గవ్పై పోక్సో కేసు నమోదైంది. తాజాగా ఈ కేసులో విశాఖ పోక్సో కోర్టు సంచలన తీర్పు వెలువరిచింది. బాలికను గర్భవతిని చేసిన భార్గవ్కు ఇరవై ఏళ్ల జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అంతేకాకుండా బాధిత బాలికకు నాలుగు లక్షల నష్టపరిహారం చెల్లించాలని తెలిపింది. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. టిక్ టాక్లు, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా కెరీర్ ప్రారంభించిన భార్గవ్ ఆ తర్వాత యూట్యూబ్ ఫన్ బకెట్ కామెడీ వీడియోలలో నటించాడు. కామెడీ స్క్రిప్ట్ పంచులు చేస్తూ ప్రేక్షకులను నవ్వించాడు. ఈ క్రమంలోనే తనకు పరిచయమైన ఓ మైనర్ యూట్యూబర్పై అత్యాచారం చేశాడు. అనంతరం ఆ బాలిక గర్భం దాల్చింది. దాంతో రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ పదహారున బాలిక తల్లి పెందుర్తి పోలీసులను ఆశ్రయించారు. దీంతో భార్గవ్పై పోక్సో కేసు నమోదైంది. గత నాలుగేళ్లుగా విశాఖ సిటీ దిశ ఏసీపీ ప్రేమ్ కాజల్ ఆధ్వర్యంలో ఈ కేసు విచారణ కొనసాగగా బాలికను భార్గవ్ చెల్లి అనే పేరుతో లోబర్చుకొని గర్భవతిని చేసినట్లు తేలింది. దీంతో నేడు విశాఖ పోక్సో కోర్టు ఇరవై ఏళ్లు జైలు శిక్ష విధిస్తూ తీర్పు వెలువరిచింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.